బండారు శ్రీకాంతరావు గారి ఆధ్వర్యంలో ఒక one week back Delhi B C గర్జనకు వెళ్ళొచ్చాము. అందులో మా సీనియర్లు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ ప్రతి ఒక్కరికి కంపల్సరిగా చోటు కల్పిస్తాము. అలాగే రాజకీయంగా కూడా బీసీలు చాలా వెనుకబడి ఉన్నారు కాబట్టి రాజకీయంగా బీసీలకు forty two percent reservation hundred percent సాధిస్తామన్న దిశగా బీజేపీ మెడల్ వంచైనా సరే ఢిల్లీలో అన్ని పార్టీలు బీసీలకు.
నమస్సుమాంజలి. పత్రికా విలేకరులకు కూడా అలాగే నా ధన్యవాదాలు. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి వారి డైరెక్టర్గా రావడం మాకు ఎంతో సంతోషకరమైన విషయం. ఈ సంతోషకర విషయాన్ని మేము కూడా ఎంతో చాలా ఆనందంగా ఊహించుకున్నాము. కాకపోతే కొంచెం లేట్ అయినా కానీ మాకు ఆ పదవులు దక్కినాయి. మాకు అభిమానం అనేది కొంచెము మాకు మొగ్గు చూపింది కాబట్టి మా లక్ష్మీ నరసింహస్వామి వారి దయ మాకు ఎల్లవేళలా ఉంటుంది. ఆ లక్ష్మీ నరసింహస్వామికి మేము రేపు మా సేవా కార్య
ఎన్నో సంవత్సరాల నుండి అహర్నిశలు కృషి చేసినందుకు పార్టీ అధిష్టానం గుర్తించి, అలాగే రాష్ట్ర మంత్రులు గుర్తించి, ముఖ్యంగా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు గుర్తించి, దేవాదాయ శాఖ మంత్రివర్యులు గుర్తించి వారికి నాచారం దేవస్థాన పాలక మండలి సభ్యులుగా ఈరోజు నియామకం చేసినందుకు వారికి ఈరోజు ప్రమాణ స్వీకార స్వీకారోత్సవం నాచారం దేవస్థానంలో అంగరంగ వైభవంగా వారి ప్రమాణ స్వీకారోత్సవం జరిగినందుకు వారికి మరొక్కసారి ఆ దేవదేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ప్రజాపాలనే ధ్యేయంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ అన్న నాయకత్వంలో ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి దూసుకెళ్తున్న తరుణంలో ఖచ్చితంగా రానున్న స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గజ్వేల్ నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, స్థానిక సంస్థలైనటువంటి వార్డు మెంబర్ స్థాయి నుంచి కూడా, సర్పంచ్ స్థాయి నుంచి కూడా పూర్తి స్థాయిలో అన్ని సీట్లు కైవసం చేసుకునే దిశగా ప్రతి ఒక్క కార్యకర్త ఈ గ్రూపు ఆ గ్రూప్ అనేది గజ్వేల్ నియోజకవర్గంలో ఏమీ లేదు. అందరూ ఎందుకంటే ఒక చెట్టు దాని కింద పిల్లలు ఎంత మర్రి ఊడలు అయితే ఉంటాయో వాళ్ళ వాళ్ళకి ఎన్ని లోపల లొసుగులున్నా పార్టీ నిర్ణయానుసారం ఖచ్చితంగా రానున్న స్థానిక ఎన్నికల్లో ఒక వారం రోజుల టైం మొదలు నుంచలే ప్రతి ఒక్క కార్యకర్త కార్యము కూడా ప్రతి గ్రామ స్థాయి నుంచి కూడా సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ గెలిపే లక్ష్యంగా పనిచేయాలని చేయాలంటూ మా వంతు సాయం కూడా ఖచ్చితంగా అహర్నిశలు కష్టపడే కార్యకర్తలు.
ఇక్కడ సమావేశమైన పత్రికా సమావేశానికి వచ్చిన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాకి స్వాగతం, సుస్వాగతం. మనం సమావేశం కావాల్సిన కావాల్సిన సందర్భమైన ముఖ్య విషయం ఏంటంటే, చాలా సంతోషకరమైన విషయం. నేను ఈరోజు నాచారం దేవస్థానం కమిటీ ధర్మకర్తగా ప్రమాణం చేసినాను. ఈ ఎటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ వివేక్ వెంకటస్వామి గారు, మరియు మన దేవాదాయ శాఖ మంత్రులు కొండా సురేఖ గారు అని, ముఖ్యంగా మా ఆరాధ్య గురువులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, మరీ ముఖ్యంగా అన్నా అంటే మేమున్నా అని కష్టంలో మమ్మల్ని అన్ని రక ఏ ఏ టైంలో అయినా ఆదుకునే మా ప్రియతమ నాయకుడు, మా ఆత్మ బంధువు బండారు శ్రీకాంతరావు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మేజర్గా మనం ఇది మాట్లాడాల్సింది ఏంటంటే, ఈ దేవ ఈరోజు మేము ప్రమాణం చేసిన తర్వాత దేవాలయ కమిటీకి ఏదైతే మేము మా వంతు సహాయం చేయాలనుకుంటున్నాము అంటే, ప్రభు ప్రభుత్వం పది గత పది సంవత్సరాలలో, కాంగ్రెస్ రాకముందున్న పది సంవత్సరాలలో గత టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వాలు ఏ రకమైన దేవాలయాలను అభివృద్ధి చేయలేదు. ప్రతి దాంట్లో దోపిడీ, వాళ్ళకి ఎంతసేపు ఉన్నా దోపిడీ యజ్ఞాలు అవే జరిగాయి. అటువంటి రెండు సంవత్సరాలు, సుమారు పద్దెనిమిది నెలలు అవుతుంది మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వచ్చిన తర్వాత ప్రజా